చేస్తున్నాము సుమారు పంతొమ్మిది వేల పంతొమ్మిది వేల మంది విద్యార్థులు ఈ వారిగా సన్మానం చేయడం జరుగుతుంది అందులో భాగంగా జగిత్యాల జోన్ జోన్లో సన్మాన మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది మరి ఈ మహోత్సవానికి వచ్చేసినటువంటి విద్యా సంస్థల అధినేత నరేంద్ర రెడ్డి గారికి మరొకసారి ఈ జగిత్యాల ఆఫ్ బుక్షాలను హృదయపూర్వక ఏ which is being celebrated in the commemoration of the India's legendary mathematician Sheshinawasan Amarujan It is decided to present the toppers of the award in the presence of our esteemed presence of our great mathematician, Dr. V. Narendra Indigar, the chairman of our group of schools and colleges. So, Narendra Indigar will present the floor tributes to the portrait of Sheshinawasan Amarujan ji. All the parents and students, are requested. श्री शिवनारायण रामचंद्रन इज ए लेजेंडरी मैथमेटिशियन ऑफ इंडिया ही हैज प्रूव्ड वेरी सीरीज़ एंड मैथमेटिक्स टू द एंटायर वर्ल्ड ही इज कॉल्ड ए विजार्ड ऑफ मैथमेटिक्स ही इज आल्सो नोन एज द लिटरेट मैथमेटिशियन हु हैज फॉर्म्युलेटेड मेनी थ्योरीज इन मैथमेटिक्स इन रोनदो स्थानलो में चिन्हनटంటి टी राजकरण ज्योति स्कूल जेडतियारा टी राजकरण మూడు వేల రూపాయల నగత బహుమతితో పాటు ప్రశంస పత్రం అదేవిధంగా ద్వితీయ స్థానం కైవసం చేసుకున్నటువంటి విద్యార్థినికి విద్యార్థికి రెండు వేల రూపాయల నగదు బహుమతి మరియు ప్రశంసలు అభినందన తెలుపు అద్భుతమైనటువంటి చిత్రాలు అభినందన తెలిపాలి కస్తూర్బా గాంధీ పాఠశాల ఓకే J Login Kyaar, KCR School, Jagin Mr. K. Sehans, who got third place in 4th class category and won the cash prize of Rs. 2000 Mr. K. Sayans, All 4th City School, Jagin Followed by presentations to the students of the Grade 5, it's from the Grade 5 category ए सीजन के जाते हैं स्कूल जेंटी मिस्टर ए सीनी रेडी मिस्टर ए सीनी रेडी फ्रॉम सीजन के जाते हैं स्कूल जेंटी आल बाय मिस्टर ए हंसी बारी अपने देश के टेक्टे युवा हो रानू रानू टेक्टे रोज़ जो निकले इसको भाई बनी ने परिचय लो अपने तो मैंने टेक्टे उदयन साजिश Mr. Sivasai. Followed by the second place winner, Mr. Mahesh, from Force High School Jitya. Okay. All force school is Mr. Mahesh. Congratulations for Place 2000. Presentations to the Students of the grade 7, Jagityala, second place and the winner of the cash prize, rupees 3000. <laughs> felicitation to the students of the grade 8, Mr. S. Dikshit from S. High School, 1 for Javiyam, Jagityala, standing in second in the class and the winner of Rs. 3000 cash prize. Now, felicitation to the students of the grade 9. मलयाल गांड दूसरे प्लेस एंड वन एकैच प्लेस थाट इन द क्लास एंड एकैच प्लेस ऑफ रिस्टोर्डोसी ओके प्रिंट ऑफ रिस्टोर्डोसी జగిత్యాల జిల్లా వాసులందరికీ కూడా శుభోదయం మరి ఈ రోజు ఇక్కడ అల్ఫోర్స్ మ్యాథ్స్ లో మరి మంచి ర్యాంకులు సాధించిన వారికి మొదటి రెండవ మూడవ స్థానం సాధించిన వారికి ఈ రోజు ఇక్కడ మరి క్యాష్ ప్రైజెస్ ఇవ్వడం జరిగింది ప్రతి క్లాస్లో నుంచి కూడా ముగ్గురు పిల్లలు ఎన్నుకోవడం జరిగింది థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఫస్ట్ ప్రైజ్ ఏమో ఫైవ్ థౌసండ్ క్యాష్ ప్రైజ్ ఇచ్చాం సెకండ్ ప్లేస్ వారికి త్రీ థౌసండ్ థర్డ్ ప్లేస్ వారికి టూ థౌసండ్ ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ మనం చూస్తే ఆశ్చర్యకరం గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా ఎక్కువ సంఖ్యలో ఉన్నారు అల్ఫోర్స్ పిల్లలు ఉన్నారు అల్ఫోర్స్ ఇతర ప్రైవేట్ స్కూల్ పిల్లలు అందరూ కూడా ఉన్నారు చాలా నిష్పక్షపాతంగా మనం ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ ఇరవై రెండు రామానుజన్ బర్త్ పురస్కరించుకుని భారత ప్రభుత్వం జాతీయ గణిత దినోత్సవంగా ఆ రోజున ప్రకటించింది రెండు వేల పదిలో కానీ మనం అల్ఫోర్స్ విద్యా సంస్థలో ఎస్టాబ్లిష్ అయిన మొదటి సంవత్సరం నుంచి కూడా డిసెంబర్ ఇరవై రెండు గణిత దినోత్సవంగా అల్ఫోర్స్ విద్యా సంస్థల్లో అంగరంగ వైభవంగా చాలా యాక్టివిటీస్ నిర్వహిస్తాం ఎందుకంటే పిల్లలు స్కూల్ స్థాయిలో నుంచి మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది గణితంలో మంచిగా రాణిస్తున్న వారు మిగతా సబ్జెక్టులు అన్నీ కూడా రాణిస్తారని చెప్పేసి అల్ఫోర్స్ బలంగా నమ్ముతుంది అంటారు మ్యాథమెటిక్స్ అనేది కింగ్ ఆఫ్ ఆల్ సైన్సెస్ అని చెప్తుంటారు అందుకని చెప్పేసి పర్టికులర్గా డిసెంబర్ ట్వంటీ సెకండ్ రోజు మనం అన్ని ప్రాంతాల్లో అన్ని స్థాయి విద్యార్థులకి ఓన్లీ మ్యాథ్స్ మీద మనం ఎగ్జామ్ కండక్ట్ చేస్తూ అందులో మంచి ప్రతిభ కనపరించిన వారికి మనం క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాం ఈ సంవత్సరం కూడా వివిధ జోన్లుగా డివైడ్ చేసి కరీంనగర్ నిన్న సెపరేట్గా ప్రకటించడం జరిగింది ఈరోజు ఓన్లీ జగిత్యాల జిల్లాలో ఉన్న వారికి మాత్రమే అలాగే హైదరాబాదు నిజామాబాద్ హనుమకొండ మంచిగా వివిధ జోన్లుగా డివైడ్ చేసి మనం బయలుసు ఇవ్వడం జరుగుతుంది ఈ సందర్భంగా మరి ఇక్కడ ఈరోజు క్యాష్ ప్రైజ్ తీసుకోవడానికి వచ్చేసిన ఈ పిల్లలకి వారి తల్లిదండ్రులకి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను ఇలాగే ప్రతి ఎగ్జామ్ కూడా పార్టిసిపేట్ చేయాలి ఇది నాకెందుకులే అని అనుకోకుండా మనము సెలెక్ట్ అవుతామా కదా తర్వాత సర్టిఫికేట్ వస్తుందా కదా మెరిటోరియస్ ఉంటామా కదా అన్న విషయాన్ని పక్కన పెట్టి ఎవరు ఏ ఎగ్జామ్ కండక్ట్ చేసినా పిల్లలకు అందరూ పార్టిసిపేట్ కావడం అనేది స్కూల్ స్థాయి నుంచి నేర్పు కాబట్టి ఈ సందర్భంగా వీరి మరొకసారి అనుభవిస్తూ మరి రాబోయే రోజుల్లో ఈ చిన్నారులు ఇంకా గొప్ప విజయాలు సాధించాలని చెప్పేసి ఈ సందర్భంగా తల్లిదండ్రులు కూడా విజ్ఞప్తి పిల్లలందరి చేత ప్రతి పరీక్షను రాపించండి సెలెక్ట్ అవుతారా కాదా సక్స్ అవుతారా కాదా అన్న విషయాన్ని పక్కన పెట్టించి మరి వీరిని ప్రతి దానిలో పార్టిసిపేట్ చేయించండి పిల్లలకు చదువుతో పాటుగా క్రమశిక్షణ కూడా నేర్పండి ఆల్పోర్ట్స్ విద్యా సంస్థల్లో మేము ముఖ్యంగా చదువు మార్కులకు ఎంత ప్రియారిటీ ఇస్తామో అంతే ప్రియారిటీ చక్కటి క్రమశిక్షణకి కూడా ఇస్తున్నాం విలువలతో కూడిన మంచి విద్యను అందిస్తుంది ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు ఇవాళ జగిత్యాలో మనకి కృష్ణానగర్లో తర్వాత బ్రాహ్మణవాడిలో తర్వాత విద్యానగర్లో మూడు స్కూల్స్ ఉన్నాయి అలాగే మరి రెండు కాలేజీలు ఈ సంవత్సరమే ఇక్కడ ఇది మనం ఒక అకాడమీని స్థాపించడం జరిగింది కొత్తగా అన్ని హంగులతోటి రాబోయే రోజుల్లో ఐఐటి నీటిలో ఇంకా మంచి ఫలితాలను సాధించాలన్న దిశగా ఇక్కడ ఒక న్యూ ని మేము లాంచ్ చేయడం జరిగింది మల్లయాల్లో కూడా ఎక్స్క్లూజివ్ అండ్ ఏసీ క్యాంప్స్ ఒక స్కూల్ని మరి ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తున్నామని చెప్పడానికి మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం జగిత్యాల వాసులందరికీ ఇక్కడ అరకుర తోటి చక్కటి ప్లే గ్రౌండ్ కూడా లేకుండా జగిత్యాల స్కూల్స్ నడుస్తున్నాయి మరి జగిత్యాలూ మల్ రెగ్యులర్గా బస్సెస్ని కండక్ట్ తీసుకుంటూ అక్కడ సిబిఎస్ఈ ఓరియంటెడ్గా ఒక స్కూల్ని మనం రాబోయే అకాడమిక్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం తల్లిదండ్రులు దాన్ని కూడా సద్వినియోగం చేయాలని కోరుకుంటూ రామానుజన్ భారతీయుడు అన్నందుకు మనం అందరం కూడా గర్వపడుతూ రామానుజన్ యొక్క అడుగుజాడలు మనం అందరం కూడా నడవాలి ఆయనే బ్రతికింది ముప్పై రెండు సంవత్సరాలు లేదు ఆయన ఆయన చేసిన డెరివేషన్స్ ముఖ్యంగా నంబర్ త్రీలో ఇప్పటికీ కూడా మరి ఈ తరం గణిత శాస్త్రవేత్తలు కూడా ఆయన సాల్వ్ చేసిన వాటిని అర్థం చేసుకోలేనంత మరి గొప్ప శాస్త్రవేత్త గొప్ప గణిత మేధావి రామానుజన్ మరి పిల్లలందరూ కూడా ఈ స్థాయి నుంచే గణితంలో మొక్కలు సాధించాలని కోరుకుంటూ మరి మా యొక్క ఈ ఎగ్జామ్కి ఇంత గొప్ప స్పందనను అందిస్తూ పిల్లలు ఎక్కువ సంఖ్యలో పరీక్ష రాష్ట్రీ వారికి మరి ఈరోజు ఇక్కడ మెరిటోరియస్ టూరియ్ సర్టిఫికెట్స్ ఇస్తున్న కూడా అభినందన తెలియజేస్తూ మా ప్రతి ప్రోగ్రాంకి సహకరిస్తున్న ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ బోధిస్తున్నారు